మీకు చేయకుండా పోయినాను. ఎవరికైనా ఒక మంచి పని చేయాలంటే నా వల్ల కాలేదు. ఎందుకంటే మాటలు చెప్తారు కానీ సీఎం గారు చేసింది ఏమీ లేదు. ఎమ్మెల్యేగా కొనసాగుతున్నానమ్మా. మీకు అందరి విషయాలు మీకు అందరూ తెలిసిన విషయాలే. కొన్ని మందికి న్యాయం చేసి ఉండొచ్చు, కొన్ని మందికి న్యాయం చేయకుండా పోయి ఉండొచ్చు. ఎందుకంటే పరిస్థితి అలా ఉన్నింది. ఏం పని చేయాలంటే కూడా మా వల్ల కాకుండా పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. మహిళా అక్కచెల్లెకి ఈరోజు మనం చూస్తున్నాం, Congress పార్టీ అంటే ఎవరి కోసం తెలిసిన ఎస్సీ, మైనారిటీ, ఎస్టీ, బీసీ ఇటువంటి వాళ్ళకే ప్రత్యేకంగా మీకు గుర్తించిన ఒక మంచి Congress పార్టీ. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ వచ్చినాక ఎంతో మంది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు వచ్చేసి, ఎంతో మంది పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చినారు, ఎంతో మంది ఈరోజు మైనారిటీ ముఖ్యంగా మీ పార్టీ అది అది మీరు గుర్తుంచుకోవాలి. మైనారిటీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి Congress అంటే మైనారిటీ ఎస్సీకి మాత్రమే పుట్టిన పార్టీ అది. అటువంటి పార్టీని మళ్ళీ నేను ఎందుకు చేరినాను?
అందరూ ముందుకు రా, అందరూ రావాలా?
ముందుకు రా కాదర్, ముందు రా.
జై Congress, జై Congress, జై Congress.
ఒకరు కూడా చేతులు ఎత్తలేదు సార్.
నా కొద్ది ముందర రండి.
ఒక్కరు కూడా చేతులు. ఆ,
అది
లేపమ్మా, ముందర నిల్చుకొని లేప. జై Congress కొట్టినా.
జై Congress. అయిందా? వచ్చిందా?
వచ్చింది.
భద్రం భద్రం.